Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను అనమాట. మీకు తెలుసు నేను ఉంటున్నది ఎక్కడో, నేను ఆల్రెడీ చెప్పాను కదా నేను ఉంటున్నది మైసూర్ అని చెప్పేసి. మైసూర్లో మైసూర్ ప్యాలెసే కాకుండా ఇంకొక ఫేమస్ ప్యాలెస్ కూడా ఉంది. అదే 70s నాటి ఇంకొక ప్యాలెస్ అన్నమాట. ఇదే అది. ఇది వచ్చేసి టిప్పు సుల్తాన్ గారి ప్యాలెస్. మనకు తెలుసు, మనం చిన్నప్పుడైతే చాలానే చదువుకున్నాము టిప్పు సుల్తాన్ గురించి అండ్ మైసూరు రాజ్యంలో అతని పరిపాలన గురించి కదా. ప్రెసెంట్ మనమైతే మండ్యా మండలంలో ఉన్నాము, శ్రీరంగపట్టణంలో. సో ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి చూసేద్దాము. ఇది ప్యాలెసే కాకుండా అండ్ ఆల్సో మ్యూజియం కూడా ఉందంట. సో చూద్దాం ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. చూడండి ఎంతమంది టూరిస్టులు అయితే వస్తున్నారో. ఈ ప్లేస్ అయితే చాలా ఫేమస్. స్కూల్ పిల్లలు అండ్ అదర్ కంట్రీస్ నుంచి కూడా విజిటింగ్ వస్తున్నారనమాట. సో లోపలికి వెళ్ళి అయితే మనం ఒకసారి చూసేద్దాము అసలు లోపల ఏమేమి ఉన్నాయో. అండ్ నాకు తెలిసిన ఎంతో కొంత నాలెడ్జ్ అయితే షేర్ చేసుకుంటాను. If in case ఏమన్నా తప్పుగా మాట్లాడితే, నాకు తెలియకుండా మాట్లాడితే I'm sorry for that. And మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ సో లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉందో ఏంటో. వీలైనంత వరకు అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇక్కడ ఇది టికెట్ రూపంలో అవైలబుల్ లేదు, మనకు ఒక QR code ఉంటుంది, అది స్కాన్ చేసి మనం టికెట్ తీసుకొని లోపల వెళ్ళాలన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం రండి.
ఈ QR కోడ్ని స్కాన్ చేసేసి పర్ హెడ్ 20 రూపీస్ పే చేయాలి. And ID card is must, అది క్యారీ చేయడం మర్చిపోకండి. సో లోపలికి వచ్చేసిన తర్వాత ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఓల్డ్ ఫోటో కూడా నేను పెట్టాను చూడండి, అప్పట్లో అలా ఉండేదంట. సో ఇక్కడ మనకు శ్రీరంగపట్నం బెంగళూరు మ్యాప్ కూడా ఇచ్చారు. అండ్ ఆల్సో ఇంకొకటి చెప్పదలుచుకున్నాను, లోపల అయితే వీడియో రికార్డింగ్ అనేది పాసిబుల్ లేదు. If in case మీరు వీడియో రికార్డ్ చేయాలి అని అనుకుంటే మీరు పర్మిషన్ తీసుకొని రావాలంట హయ్యర్ ఆఫీసర్స్ నుండి. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళ స్టోరీ అయితే మెన్షన్ చేశారు. ఇది దాదాపుగా ఎన్నో ఎకరాల మీద ఉంది ఈ ప్యాలెస్. యాక్చువల్ దీన్ని సమ్మర్ ప్యాలెస్ అని కూడా అంటారంట. మనకు లోపలైతే ఫోన్ ఎలో లేదు. మాకు ఆల్రెడీ కొన్ని వీడియోస్ తీస్తే పిలిపించి మరీ డిలీట్ చేయించేశారు. సో ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇంకా తీయలేదన్నమాట. చూడండి ఎంతోమంది పిల్లలైతే స్కూల్ నుంచి పిక్నిక్ వచ్చారు, ఎక్స్కర్షన్ లాగా. చాలా వరకు పబ్లిక్ అయితే విజిట్ చేస్తున్నారు. అండ్ లోపల మాత్రం చాలా బాగుంది. ఏముందంటే లైక్ అప్పుడు బ్రిటిషర్స్ కాలంలో వాళ్ళు యూజ్ చేసిన గన్స్ కానీ అండ్ టిప్పు సుల్తాన్ గారు యూజ్ చేసిన ఫర్నిచర్, కొన్ని వెజిల్స్ ఉన్నాయి. అండ్ I don't know అది ఫర్నిచర్ రెప్లికానో లేదా ఒరిజినలో, బట్ అలా ఉన్నాయి అన్నమాట. అండ్ కొంతమంది బ్రిటిష్ పీపుల్ పెయింట్స్ కూడా ఉన్నాయి, కొన్ని మెడల్స్ ఉన్నాయి. సో లోపలైతే అలా ఉందన్నమాట. అండ్ అప్పట్లో దీన్ని దర్బార్గా కూడా యూస్ చేసేవారంట. I mean దర్బార్గా చెప్పేవాళ్ళు. బట్ ఎక్కువగా అయితే టిప్పు సుల్తాన్ వేసవి విడుదల్లో ఫ్యామిలీతో ఇక్కడ వచ్చి ఉండేవాళ్ళంట. లైక్ సమ్మర్ వెకేషన్ అనుకోండి ఇంకా. సో అలా ఉంది. ప్రజెంట్ అయితే ఒక మ్యూజియం అనొచ్చు ప్రజెంట్ ఉన్న ఈ ప్యాలెస్ని. అండ్ ఆఫ్టర్ టిప్పు సుల్తాన్ డెత్ తర్వాత అంతా బ్రిటిష్ వాళ్ళేమో దీన్ని సచివాలయంలా యూజ్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మాత్రం అండర్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది, కర్ణాటక గవర్నమెంట్ కంట్రోల్లో ఉందన్నమాట. సో అలా చూసేసాము. ఇంకా హరా అయితే బయటకు వచ్చేసిన తర్వాత హార్స్ రైడింగ్ చేద్దామన్నది. సో ఇంకా తప్పదు కదా, దాంతో ఉంటే చెప్పిందల్లా చేయాల్సిందే. ఈ ప్యాలెస్ మాత్రం ఒక 14 కిలోమీటర్స్ అవే ఫ్రమ్ మైసూర్ ఉందన్నమాట. అండ్ ఇది కట్టడానికి దగ్గర దగ్గరగా ఒక 10 ఇయర్స్ ఏమో పట్టిందంట. సో మనం ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము, because ఇంకా ఇక్కడే ఉంటే ఇది మాత్రం అస్సలు రాకుండా ఏడుస్తూనే ఉంటుంది. చూడండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో మనకి ఇంకా ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ అవేలో టిప్పు సుల్తాన్ గారి సమాధి ఉందంట. సో అది కూడా ఒకసారి చూద్దాము అని చెప్పేసి ఇంకా బయలుదేరామన్నమాట. దారి పొడుగునా వెళ్తూనే ఉన్నాము. సో ఇదొక చిన్న విలేజ్ టైప్లో ఉంది. అండ్ శ్రీరంగపట్నం వచ్చేసి అప్పటి రాజధాని అంట మైసూర్ది, మీకు తెలియందేం కాదు. సో ఇక్కడికైతే వచ్చేసాం. ఇంకా ఎంట్రన్స్లోనే ఆ టాయ్స్ అన్నీ చూసేసి హర ఏమో ఫస్ట్ టాయ్స్ కావాలా ఐస్ క్రీమ్ కావాలా అని స్టార్ట్ చేసేసింది. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. సో దానికి కావాల్సిన టాయ్స్ అయితే కొన్ని కొనేసాము. బిఫోర్ మేము ఒక 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. అప్పుడు లోపల మంచిగా ఎంతోమంది ఫ్యామిలీస్ వచ్చేసి ఫుడ్ తెచ్చుకొని మరీ పిక్నిక్లా ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని ఆడిపిస్తున్నారు. బట్ ఇప్పుడు మాత్రం అది ఎలో లేదు, కనీసం బ్యాట్ బాల్ కూడా ఎలో చేయనిస్తలేదన్నమాట. సో లోపలికైతే వచ్చేసాము. ఎండ అయితే భారీగా ఉంది, అందుకనే ఐస్ క్రీమ్ తిన్నాము నేను హరా. సో లోపల ఇది ఎంట్రన్స్ అన్నమాట. చూడండి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఓన్లీ సమాధులు మాత్రమే ఉంటాయి. ఫుల్ గార్డెన్లో కూడా సమాధులే ఉన్నాయి. నాకు మంచిగా అనిపించింది అనమాట. Because ఇక్కడ మెయింటెనెన్స్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి ఎంత గ్రీనరీగా ఉందో. సో ఎంట్రన్స్లో మనకు left, right, back and front అన్ని సమాధులే ఉంటాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము అసలు లోపల ఎవరెవరి సమాధులు ఉన్నాయో. ఇక్కడ పర్వాలేదు, మనం వీడియో తీసుకోవచ్చు. వాళ్ళు రెస్ట్రిక్ట్ చేస్తున్నారు బట్ అలో కూడా చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి టిప్పు సుల్తాన్ గారి మదర్, ఫాదర్ అండ్ టిప్పు సుల్తాన్ వీళ్ళ ముగ్గురు సమాధులు లోపల ఉన్నాయన్నమాట. ఎంతోమంది పబ్లిక్స్ వస్తున్నారు అదర్ అదర్ స్టేట్స్ నుంచి కూడా. అండ్ మనం లోపల నుంచి బయటికి రాగానే సేమ్ ఇక్కడ కూడా లెఫ్ట్ అండ్ రైట్ వాళ్ళ రిలేటివ్స్ అంట, లైక్ అంకుల్, ఆంట్ అలా వాళ్ళ సమాధులు ఉన్నాయి. అన్ని సమాధులే. అండ్ మనకి ఫ్రంట్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి టిప్పు సుల్తాన్ గారి మదర్ అండ్ ఫాదర్ ఫ్యామిలీకి సంబంధించిన సమాధులు. అండ్ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి టిప్పు సుల్తాన్ గారి ఫ్యామిలీ అంట. సో లైక్ వాళ్ళ స్పౌసెస్ కానీ అలా అంతమంది ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి సమాధులు అయితే ఉన్నాయి. అండ్ మనం పార్కులో కూడా చూపించాం కదా, సో నేను ఇంకా ముందు కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఆ ప్లేసెస్ ఏంటో నాకు అర్థం కాలేదు. మేబీ వీళ్ళ కోసం వచ్చే వాళ్ళు ఎవరైనా అక్కడ లైక్ వెయిటింగ్ హాల్లా ఉండేదేమో. సో చాలా వరకు ఆ ప్లేసెస్ ఉన్నాయన్నమాట. నాలుగు దిక్కులా అవే ఉన్నాయి. కట్టడం అయితే చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నారనమాట చాలా వరకు పిల్లలైతే ఆడుకోవటానికి. అండ్ ఆ కట్టడానికి ఎదురుగానే మనకు మస్జిద్ కూడా ఉంది. నేను అక్కడ మాట్లాడుకుంటే వింటున్నాను. పర్టికులర్గా ఈ ప్లేస్ విజిట్ చేయనీకే ఒక ఫ్యామిలీ వచ్చిందంట వేరే స్టేట్ నుంచి. ఇఫ్ మస్జిద్ టైంలో అయితే మీరు అక్కడ ప్రేయర్ చేసుకోవచ్చు. సో అలా అరేంజ్ చేసి కూడా పెట్టారు. అండ్ ఇది వచ్చేసి బయట పార్క్ టైప్ అనమాట, ప్లేన్ ప్లేస్లో. వీళ్ళు మేబీ వాళ్ళ సైనిక అధికారులు ఎవరైనా ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, టిప్పు సుల్తాన్ గారి సమాధి లోపల పెయింటింగ్ అది ఏదైతే ఉందో దాన్ని టైగర్ పెయింటింగ్ అంటారంట. చాలా పురాతనమైన పెయింటింగ్ అంట. అండ్ మనకి ఇంకా సమ్మర్ ప్యాలెస్ నుంచి సేమ్ ఒక 3 కిలోమీటర్స్ దూరంలో అక్కడ ఒక అండర్ గ్రౌండ్ జైల్ అనేది ఉందంట. సో అది కూడా చూద్దామని ఇంకా బయలుదేరామన్నమాట లోపలికి. సో లోపలికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఇది ఒక అండర్ గ్రౌండ్ జైల్ అని చెప్పేసి.
అప్పట్లో
అప్పట్లో మైసూర్కి అండ్ ఆంగ్లోస్ మధ్య ఒక వార్ అనేది జరిగింది కదా. సో అందులో బ్రిటిష్ వారు ఎవరైతే పట్టుపడ్డారో వాళ్ళందరినీ ఈ అండర్ గ్రౌండ్ జైల్లో ఖైదు చేసేవారంట.
నేను
ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, మొత్తం గ్రీనరీతో మైసూర్ మాత్రం ఒక రేంజ్లో ఉంటుందని చెప్పేసి.
అండ్
అండ్ ఈ జైల్ సరౌండింగ్లో కూడా అన్ని తోటలు అండ్ కావేరీ డ్యామ్ రివర్ కూడా ఉందన్నమాట. సో వాటర్ ఫ్లో అలా ఉంటుంది. అండ్ ఇక్కడ ఆ వాటర్తోనే వీళ్ళకైతే టార్చర్ని పెట్టేవారంట.
లైక్ లోపలికి వెళ్ళి ఒకసారి చూపిస్తాను చూడండి. అండ్ కట్టడం కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఆ స్టోన్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ అంత ఈజీ కూడా కాదు ఎస్కేప్ అవ్వడం అనేది. లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం గుహలా ఉందన్నమాట, ఒక కేవ్లా ఉంది. అండ్ అక్కడ ఆ స్టోన్స్లలో వాళ్ళని అలా బంధించి టార్చర్ చేసేవాళ్ళంట. అండ్ నెక్ వరకు వాటర్ రిలీజ్ చేసేవాళ్ళంట. సో ఆ ఓపెన్ ప్లేస్ అందుకే ఉందేమో, చాలా ఈజీగా ఫ్లో అయిపోతుంది వాటర్. అండ్ లోపల మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. బట్ అప్పట్లో అంత చీకటిగా ఉండేది. సో బాబోయ్ ఎలా భరించేవాళ్ళో ఏంటో. బట్ వాళ్ళు చేసిందేం తక్కువ లేదు కదా, సో చేసిన దానికి అనుభవిస్తున్నారు అంతే. సో అంత గొప్పగా రాజ్యపాలన చేశాడు కాబట్టి టిప్పు సుల్తాన్ని టైగర్ ఆఫ్ మైసూర్గా ఇప్పటికీ పిలుస్తూనే ఉన్నారు. నా చిన్నప్పుడు చదువుకునేదాన్ని, కానీ ఆ నేమ్స్ ఇయర్స్ రిమెంబరింగ్కే చాలా కష్టం ఉండేది. సో ఇప్పుడు చూస్తుంటే అరే ఈ ప్లేస్లోనా నేను ఉన్నది, చిన్నప్పుడు చదువుకున్న ప్లేస్లో ఉన్నాను కదా అని ఒక మంచి ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. చూడండి ఎంత హైట్ ఉందో, ఎవరైనా ఎస్కేప్ అవ్వగలరా? నేనైతే ఫస్ట్ టైం జైలు విజిట్ చేస్తున్నాను, నా లైఫ్ టైంలో ఎప్పుడూ చూడలేదు నేను. చాలా బాగుందన్నమాట. సో ఇంత మంచిగా రూల్ చేసిండు కాబట్టి ఇప్పటికీ చరిత్రలో టిప్పు సుల్తాన్ గారి పేరు మారు మోగుతూనే ఉంది. సో ఫైనల్లీ వీడియో అయితే ఇలా ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ హూఎవర్ ఉన్నారో. సో ఇటు సైడ్ నుంచి మనకు కావేరీ నీళ్ళు అనేది కనిపిస్తూ ఉంటాయి.
మరొక విషయం మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అప్పట్లో ఎవరైతే బ్రిటిషర్స్ వాళ్ళు ఇక్కడ ఉన్నారో అందులో ఒక పర్సన్ అనేది చనిపోయారంట.
అతని పేరు వచ్చేసి కల్నల్ విలియం బైలీ. అందుకని అతని జ్ఞాపకార్థంగా కల్నల్ విలియం జైల్ అని ఈ జైలుకి పేరు పెట్టారంట. ఎనీవే ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. త్వరలో మనం టిప్పు సుల్తాన్ గారి ఫోర్ట్ కూడా విజిట్ చేసేద్దాము. సో అది కూడా విజిట్ చేస్తే నేను వెరీ సూన్ అప్లోడ్ చేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe my channel. Thank you. Bye.